శివయ్య భజన పాట. శివ శివ శివయనరే శివుని భజనలు చేయరే. శివ శివ శివయనరే శివుని భజనలు చేయరే. శివుని భజనలు చేయరే శివనామమును తలువరే. శివుని భజనలు చేయరే శివనామమును తలువరే. శివ శివ శివయనరే శివుని భజనలు చేయరే. గంగాధరుడు ఆ శివుడే గౌరీ మనోహరుడా శివుడే. గంగాధరుడు ఆ శివుడే గౌరీ మనోహరుడా శివుడే. ఒకడే ఒకడే ఒకడేలే శివుడే శివుడే శివుడేలే. ఒకడే ఒకడే ఒకడేలే శివుడే శివుడే శివుడేలే. శివ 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 శివయనరే శివుని భజనలు చేయరే. శివ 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 శివయనరే శివుని భజనలు చేయరే. కమలేశ్వరుడు ఆ శివుడే కర్మఫలేశ్వరుడా శివుడే. కమలేశ్వరుడు ఆ శివుడే కర్మఫలేశ్వరుడా శివుడే. పార్వతీనాథుడు ఆ శివుడే కైలాసవాసుడు ఆ శివుడే. పార్వతీనాథుడు ఆ శివుడే కైలాసవాసుడు ఆ శివుడే. ఒక్కడే ఒక్కడే ఒక్కడేలే శివుడే శివుడే శివుడేలే. ఒక్కడే ఒక్కడే ఒక్కడేలే శివుడే శివుడే శివుడేలే. కాశీ విశ్వేశ్వరుడా శివుడే అన్నపూర్ణేశ్వరుడా శివుడే. కాశీ విశ్వేశ్వరుడా శివుడే అన్నపూర్ణేశ్వరుడా శివుడే. అనంతరూపుడు ఆ శివుడే తాండవ శంకరుడా శివుడే. అనంతరూపుడు ఆ శివుడే తాండవ శంకరుడా శివుడే. ఒక్కడే ఒక్కడే ఒకడేలే శివుడే శివుడే శివుడేలే. ఒక్కడే ఒక్కడే ఒకడేలే శివుడే శివుడే శివుడేలే. శివ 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 శివయనరే శివుని భజనలు చేయరే. శివ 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 శివయనరే శివుని భజనలు చేయరే. శ్రీశైలంలో ఆ శివుడే భ్రమరాంబేశ్వరుడా శివుడే. శ్రీశైలంలో ఆ శివుడే భ్రమరాంబేశ్వరుడా శివుడే. అనంతరూపుడు ఆ శివుడే ప్రపంచమంతా ఆ శివుడే. అనంత రూపుడు ఆ శివుడే, ప్రపంచమంతా ఆ శివుడే. ఒక్కడే ఒక్కడే ఒక్కడేలే శివుడే శివుడే శివుడేలే. ఒక్కడే ఒక్కడే ఒక్కడేలే శివుడే శివుడే శివుడేలే. అరుణాచలంలో ఆ శివుడే, అమరలింగేశ్వరుడా శివుడే. అరుణాచలంలో ఆ శివుడే, అమరలింగేశ్వరుడా శివుడే. ఒక్కడే ఒక్కడే ఒక్కడేలే శివుడే శివుడే శివుడేలే. ఒక్కడే ఒక్కడే ఒక్కడేలే శివుడే శివుడే శివుడేలే. శివ శివ శివయనరే శివుని భజనలు చేయరే. శివ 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 శివయనరే శివుని భజనలు చేయరే. శివుని భజనలు చేయరే శివనామమును తలువరే. శివుని భజనలు చేయరే శివనామమును తలువరే.